చిలకడ దుంపలను రసాయనాలు కలిపిన రంగులో ముంచి విక్రయిస్తున్న వ్యాపారస్తులపై కాకినాడ ఫుడ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తన బృందంతో గురువారం కాకినాడలోని పలు మార్కెట్లలో దాడులు నిర్వహించి కేసులు నమోదు చేశారు. గురువారం ఉదయం ఆయన కాకినాడలోని వివిధ మార్కెట్లలో చిలకడ దుంపలను పరిశీలించి వాటికి రంగు వేసినట్లు గుర్తించారు. ఈ సందర్భంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ కాకినాడలోని వివిధ మార్కెట్లలో గురువారం ఉదయం చిలకడ దుంపల విక్రయాలను పరిశీలించగా అనేక చోట్ల చిలకడ దుంపలకు రసాయనాలు కలిపిన రంగు వేసి విక్రయాలు జరుపుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. అటువంటి దుంపలను స్వాధీనం చేసుకుని పరిశీలనకు పంపించినట్లు శ్రీనివాస్ తెలిపారు.
చిన్న ప్రేపు ఫోటో కార్బన్ తీసి పెట్టించు, తీయరా బాబు, కార్బన్ విడిగా పెట్టించు. పైది అతనికి కింద దాంట్లో ఏదో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది, తీసాడు, ఎక్కడ దాచాడు, తీసి దాచాడు, పెట్టాడంటే తీసి మోసాడు ఎక్కడికో, ఇప్పుడే తీసాడు. రిసీవ్డ్ అని రాపిచ్చు పై దాంట్లో వరకు పక్కన. విషయం ఏంటంటే ఇక్కడ మన మార్కెట్లోకి సిలకడ దుంపలు రంగేసి వెళ్తున్నాయి. ఆ రంగేసిన సిలకడ దుంపలు అక్కడ కనపడితే ఇది ఆరోగ్యానికి హానికరం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా బచ్చు శేఖర్ నియామకం. రాష్ట్రంలోనే కాకినాడ వ్యవసాయ మార్కెట్ కమిటీని మొదటి స్థానంలో ఉంచేందుకు కృషి చేస్తానని వెల్లడి. కాకినాడలో చిలకడ దుంపలను రసాయనాలలో ముంచి విక్రయిస్తున్న వ్యాపారస్తులపై ఆహార తనిఖీ అధికారులు దాడులు. కల్తీ చేస్తున్న వ్యాపారస్తులపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించిన కాకినాడ ఫుడ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్.
దళితుల అభ్యున్నతి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు మంత్రి మండలి ఆమోదంతో మరోసారి రుజువైందన్న ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఎస్సీ సెల్ నాయకులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.